నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇప్పుడు చెక్ బౌన్స్ కేసులు జైలు శిక్షతో పాటు cheque amount double the amount కట్టవలసి ఉంటుంది ఒకవేళ చెక్ బౌన్స్ అయితే. ఈ కొత్త రూల్ అక్టోబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ప్రభుత్వం ఇప్పుడు చెక్ బౌన్స్ కేసులు చాలా అంటే చాలా స్ట్రిక్ట్గా చూస్తున్నాయి. శిక్షతో పాటు double amount cheque amount fine కట్టాల్సి ఉంటుంది. భవిష్యత్తులో చెక్ బౌన్స్ కేసులు తక్కువ చేయాలన్న ఉద్దేశంతో ఈ శిక్షలు పెంచడం జరిగింది. అంటే జైలు శిక్ష రెండు సంవత్సరాల దాకా, ఫైన్ డబల్ చెక్ అమౌంట్ ఉంటుందన్నమాట. ఇప్పటిదాకా చెక్ బౌన్స్ కేసు ఒక నెలల్లో ఫైల్ చేయాల్సి ఉండేది, ఇప్పుడు దాన్ని మూడు నెలలు పెంచడం జరిగింది. ఇప్పుడు ఆన్లైన్ ద్వారా కూడా చెక్ బౌన్స్ కేసులు ఫైల్ చేసే ఛాన్స్ ఉంది. ఇప్పుడు చెక్ బౌన్స్ అవ్వగానే ఇరవై నాలుగు గంటల లోపల బ్యాంకులు మీకు ఎస్ఎంఎస్ ద్వారా ఇన్ఫామ్ చేస్తాయి. మూడు సార్లు చెక్ బౌన్స్ అయితే అకౌంట్ కూడా క్లోజ్ అవుతుంది, మీరు ఇంకా అకౌంట్ మెయింటైన్ చేయలేరు కూడాను. కాబట్టి దయచేసి చెక్ బౌన్స్ అవ్వకుండా చూసుకోండి, రక్షించుకోండి. లేకపోతే ప్రాబ్లం చాలా ఫేస్ చేయాల్సి ఉంటుంది.